హలో డేడియస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గత కొన్ని రోజుల క్రితం మా తాతగారు అయితే ఎక్స్పైర్ అయిపోయారు. నాన్న వాళ్ళ నాన్న. తాతయ్య ఎక్స్పైర్ అయిపోయిన రోజు నుంచి 9వ రోజున మేమైతే కార్యక్రమం పెట్టుకున్నాము. కార్యక్రమం అంతా కూడా దేవుని దయ వల్ల మంచిగా కంప్లీట్ అయ్యింది. ఎటువంటి గొడవలు ఏమీ జరగకుండా రిలేటివ్స్ అందరూ వచ్చారు. మంచిగా భోజనం చేసి అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. అయితే వియ్యపు భోజనాలని చెప్పేసి మరుసటి రోజున వియ్యపు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా డబ్బులు వేసుకొని మనిషికి ఇంత ఇంత అని చొప్పున డబ్బులు వేసుకొని వియ్యపు భోజనాలు తిని ఆ తర్వాత వెళ్ళాలంట. అందుకని చెప్పేసి మేము కూడా ఆగిపోయాము. ఇక ఆ వియ్యపు భోజనాలే అనమాట ఇవి. ఇవి మేమే వండుకుంటున్నాము. 30 మెంబర్స్కి ఎట్లాగా మేము ఫుడ్ని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. అందరూ మా వాళ్ళే, అమ్మ వాళ్ళు, అత్తయ్య వాళ్ళు, వదిన వాళ్ళు, ఇంకా అందరం కలిపి మేము భోజనాలు అయితే ప్రిపేర్ చేసుకొని ఇలాగా బిర్యానీ, చికెన్ గ్రేవీ కర్రీని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. 2 పొయ్యలు పెట్టారు కట్టెల పొయ్యి మీద. చాలా అలవాటు లేదు కదా, ఇప్పుడు అందరూ గ్యాస్ స్టవ్ల మీదే వండుకుంటున్నాం కదా. మా పిన్ని వాళ్ళు అయితే చాలా కష్టపడ్డారు. దానికి తగ్గట్టుగా ఆ రోజు బాగా గాలి వచ్చేసింది. గాలికి మంట అటు ఇటు వెళ్ళిపోయి పొగ కళ్ళల్లోకి వెళ్ళిపోయి వండడానికి చాలా కష్టంగా అనిపించింది. కానీ అవుట్పుట్ అయితే అద్భుతంగా ఉంది. టేస్ట్ అయితే చాలా బాగుంది. కర్రీలో కొంచెం ఆయిల్ ఎక్కువైంది అంతే. ఇంకా మేమైతే ఆ భోజనం తినేసి స్టార్ట్ అయిపోయాము మా ఇంటికి. 5:30కి అలాగా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యాము. సగం దూరం వచ్చిన తర్వాత సెంటర్లో ఆగి అక్కడ టిఫిన్ అయితే తీసుకున్నాము. నివికి ఇంటికి వెళ్ళి మళ్ళీ ఫుడ్ ప్రిపేర్ చేసి పెట్టే వరకు నివి వెయిట్ చేస్తుందో లేదో అనే డౌట్ తోటి, అందుకనే నివికి అయితే ఇక్కడ టిఫిన్ సెంటర్లో వేడివేడిగా ఇడ్లీ అయితే తీసుకున్నాము. ఇంకా ఇంటికి వెళ్ళగానే పెట్టేయచ్చానని ఆల్రెడీ సగం నిద్రలో లేపేసాము నివిని, అందుకే కళ్ళు అలా ఉన్నాయి. సో ఇంకా ఇంతటితో ఈ మినీ వ్లాగ్ని అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఇంతే ఇంకే video. Bye bye, take care, have a nice day.